Hello hi everyone, welcome to my channel. So ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో చూసారు కదా చపాతీలు అన్నమాట, జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ ప్రాసెస్ నేను మొత్తం చెప్తానండి. కానీ వీడియో మాత్రం ఫుల్ చూసి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి and also subscribe to my channel. So చూసారు కదా అండి చపాతీ. సో జొన్న రొట్టెలు అయితే ప్రజెంట్ జనరేషన్ చాలామంది తింటూ ఉన్నారు, చాలా మన హెల్త్కి మంచిది కాబట్టి. సో మీరు కూడా ఖచ్చితంగా తినాలని నేను అనుకుంటున్నానండి, మీ హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ సో చూడండి, మనము 2-3 కప్స్ ఒకవేళ మనము జొన్న రొట్టెల పిండి తీసుకుంటే ఒక కప్ ఆఫ్ హీట్ వాటర్ పోసాలి. ఫస్ట్ వేడి వేడి నీళ్ళే అండి, కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మీరు అంతా అప్పటి వరకు రెడీ చేసుకోవాలి కావాల్సినవన్నీ, మంట అవి ఇవి పెంక అదంతా. అండ్ దాని తర్వాత వచ్చేసి కొంచెం వాటర్ సైడ్కి పెట్టుకొని జొన్న పిండి ఉంది కదండి, జొన్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఉండలు చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎవరైతే మోస్ట్లీ పెద్ద పెద్ద చపాతీ చేసే వాళ్ళు ఉంటారో పెద్ద ఉండలు తీసుకుంటూ ఉంటారు. సో ఎవరైతే లెర్నర్స్ ఉంటారో వాళ్ళైతే చిన్న చిన్న ఉండలే తీసుకుంటారండి. నేను కూడా చిన్న ఉండలే తీసుకున్నాను మోస్ట్లీ. సో నాకు పెద్ద పెద్ద చపాతీ చేస్తే నాకు పెంక మీద పెట్టడానికి సరిగ్గా రాదు, విరిగిపోతూ ఉంటాయి. సో ఇంకొక చపాతీ సపోర్ట్ తీసుకొని నేను వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఒకవేళ పెద్ద చపాతీ చేస్తే. సో నెక్స్ట్ ఏంటంటే మనం చిన్న చపాతీ, మా మదర్ ఇలా హ్యాండ్లో చిన్న చపాతీ చేసుకున్నారు కదా, అలా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనము పీట మీద కొంచెము ఫస్ట్ పొడి పిండిని వేసేసాక ఆ చపాతీని రోల్ చేస్తూ ఇలా చేస్తూ ఉండాలి. కొంచెం ప్రెషర్ అనేది అప్లై చేయాలన్నమాట. సో రొటేట్ చేసి ఒకవేళ మీకు స్టిక్ అయిపోయి ఉంటే మళ్ళీ కొంచెం పిండి యాడ్ చేసుకోవాలన్నమాట చపాతీ కింద. మళ్ళీ ఒకవేళ పిండి కొంచెం గట్టిగా ఇంకా ఉంది అంటే ఇలా ప్రెస్ చేస్తూ మళ్ళీ లాంగ్ చేసేసుకోవాలి. అండ్ పెంక మీద ఇలా మనం వేసేసుకోవాలి అంతే అండి. వాటర్ స్ప్రెడ్ చేయాలి మళ్ళీ, ఎందుకంటే పొడి పిండి ఉంటే ఆ వాటర్లో మొత్తం స్ప్రెడ్ అయిపోయి చపాతీ అంటే పొడి పొడి ఉండకుండా. పొంగు వచ్చేసాక మనం మళ్ళీ చపాతీని ఇలా కొంచెం మెల్లగా పొంగు వస్తుంది కదండి. సో పొంగు వచ్చేసాక మంట కూడా కరెక్ట్ ఉండాలండి. మంట సరిగ్గా లేకపోతే చపాతీలు మంచిగా కాలవు కదా, టేస్ట్ కూడా రాదు సరిగా. సో ఇలా పొంగు వచ్చేసాక మెల్లగా మనము రొటేట్ చేసేయాలన్నమాట. సో చూసారు కదండి, నెక్స్ట్ మా మమ్మీ రొటేట్ చేసేస్తుంది అనమాట. నాకు కూడా వచ్చండి, కానీ నేను గ్యాస్ మీద చేస్తూ ఉంటాను, పొయ్యి మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఇలాంటి చపాతీస్ మీరు కూడా మీ ఇంట్లో చేస్తూ ఉంటే సో లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి and also subscribe to my channel. Bye.